యేసు ప్రభు యెరూషలేం పట్టణం వీధులలో ప్రభు సంచారం చేస్తున్నాం. మన పితరులు ఉండే సమాధులలో అనేకుల దగ్గరికి మనం వచ్చినాం. నిశ్చయంగా ఈ యొక్క అమూల్యమైన సన్నిధి సన్నివేశం మనం చూస్తున్నప్పుడు గొప్ప సంతోషం కలగబోతుంది. ఆశ్చర్యమైన మేలు ప్రభు మనకు చూపించబోతున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. కళ్ళారా మీరు కూడా చూడబోతున్నారు. మీరు మలకరంలో ఉన్నా ఖచ్చితంగా దీన్ని చూస్తారు. ఇప్పుడు మన యెరూషలేం పట్టణాన్ని మీరు చూస్తుండ్రు. దేవుడికి మహిమ కలుగును గాక.
ఏ వీళ్ళు ఎటు పోయినరే?
అలాగనే మన పితరులుండే
రైటా రైటా
స్టేట్
స్ట్రైటా రైట్.
చక్కగా పోతున్నాం. ఇప్పుడు మనం వెళ్తున్న చోటు గెత్సెమనే చోటుకి వెళ్తున్నాం. గెత్సెమనే తోటలోకి యేసుప్రభు వారు వెళ్ళి ప్రార్థించిన ఆ చివరి గడియలో సిలువకు ముందుగా తాను వెళ్ళి ప్రార్థించిన ఆ స్థలంలో గొప్ప మహిమను చూస్తున్న ఈ గెత్సెమనే తోట అది. ఆ తోటలోకి వెళ్ళి మనం ప్రార్థించబోతున్నప్పుడు ఇప్పుడు అక్కడ కూడా ఒక చిన్న ప్రార్థన మనం చేయబోతున్నాము. యేసుప్రభు చేసిన అదే ప్రా చోట్లో చూడండి, యెరూషలేము గోడల పక్కన సమాధులు ఉన్నాయి. అందుకే అన్నాడు నెహెమ్యా అన్నాడు, నా పితరులు ఉండే సమాధులు ఉండే చోట్లో నేను ఆ గుమ్మాలు కాలిపోతే నేను ఎడవనా అన్నాడు. ప్రాకారములు పడిపోయినప్పుడు నెహెమ్యా కన్నీళ్లు కార్చి ప్రార్థించిన ఆ స్థలాలు అక్కడ కూడా కనబడుతుంది. యేసుప్రభు వారు ఇక్కడ గెత్సెమనే తోటలో కూర్చుండి ప్రార్థించింది ఎందుకు అని అంటే, ఈ యెరూషలేం ప్రాంతంలో ఇప్పుడు మేము ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాం. మాకే ఎంతో బాధాకరంగా ఉంది. ఇంకెంతో మందికి యేసుప్రభు గురించి ఏం తెలియదు ఇక్కడ. అయినా యేసయ్య గురించి సత్యాన్ని గ్రహించలేకపోతున్నారు. మేము అంత దూరంకి అందరం కలిసి ఇక్కడ వచ్చినా వీళ్ళకి మాత్రం గ్రహింపలేదు. ఇంకా మెస్సయ్య వస్తాడు అన్నట్టుగా ఆలోచనలో ఉన్నారు తప్ప జీవంగల దేవుని గురించి ఏమాత్రం అవగాహన లేకుండా చూసే మాకే ఇలా అనిపిస్తే ఆయనకి ఇంకెంత కన్నీళ్ళు కాచి కన్నీళ్ళు కాచిండొచ్చు ఈ గెత్సెమనే తోటలో. ఈ నగరం పాడైపోతుంటే ఆయన తన తండ్రి అయిన దేవుడు కోరుకున్న ఆ స్థలాన్ని కొరకు ఎంత కన్నీళ్ళు కార్చిండు ప్రభు. ఆ దుఃఖ దినంలో.